హాయ్ అండి, నమస్తే. Welcome to SANTHI KITCHEN. ఈరోజు రెసిపీ టమాటా చట్నీ అనమాట. టమాటా పచ్చడిని ఈ విధంగా తయారు చేసుకుంటే మనకి దోశ, ఇడ్లీ, రైస్లోకి చాలా బాగుంటుంది. ముందుగా టమాటాలని బాగా నీట్గా కడిగి కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ టమాటాని ఉడికించుకోవాలి. అలాగే కారంకి తగినన్ని పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు పసుపు, మనకి తగినంత సాల్ట్ని వేసుకోవాలి. అలాగే చింతపండును కూడా చాలా తక్కువ చింతపండుని వేసుకోవాలి. మనకి టమాటాలో పులుపు ఉన్నా సరే చింతపండుని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అన్నీ కూడాను ఒకసారి కలుపుకోవాలి. ఈ టమాటా అంతా కూడాను కలిపి మూత పెట్టి ఉడకనివ్వాలి. మధ్యలో ఒకసారి కలుపుకుంటూ చూసుకోవాలి. టమాటా అంతా కూడాను బాగా ఉడికి ఈ నీరంతా కూడాను కొంచెం దగ్గరికి అవ్వాలి. ఈ విధంగా అంత దగ్గరికి అయిన తర్వాతను స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని చల్లారనివ్వాలి. ఇదంతా కూడాను బాగా చల్లారాలి. చల్లారిన తర్వాతను మనం మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా పేస్ట్లా తయారు చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఒక 3 గరిటెల వరకు కూడాను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక 2 స్పూన్లు ఆవాలను వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ వరకు మెంతులు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒక 4 ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకునేసి ఫ్రై చేసుకోవాలి. పోపు ఫ్రై అయిన తర్వాతను ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకుని టమాటా పేస్ట్ని వేసి ఒకసారి కలిపి ఉడకనివ్వాలి. అంత కూడాను బాగా దగ్గరకు అవ్వాలి. కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మనకి సాల్ట్ కానీ ఏమైనా తక్కువ అనిపించినా ఈ టైంలో వేసుకోవచ్చు. అంత కూడాను బాగా దగ్గరకు అవ్వాలి. నెమ్మదిగా కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా అంతా దగ్గరికి అయిన తర్వాత మనకి ఆయిల్ కూడాను కొంచెం సపరేట్ అయిన వరకు కూడాను ఫ్రై చేసుకోవాలి. పచ్చడి మరి కొంచెం దగ్గరకు అవ్వాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా ఆయిల్ అంతా మనకు కొంచెం కొంచెం సపరేట్ అయ్యాక ఒకసారి కలిపి మరొక 2 నిమిషాలు కూడాను అంతా మగ్గించుకోవాలి. ఈ టమాటా పచ్చడి మనకి రైస్లోకైనా చపాతీ, ఇడ్లీ, దోశలోకి చాలా బాగుంటుంది.
ఈ విధంగా ఆయిల్ అంతా సపరేట్ అయ్యాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చాలా సింపుల్గానే తయారు చేసుకోవచ్చు. మనకి టమాటా ఎక్కువ అనిపించేటప్పుడు ఈ విధంగా మనము టమాటా చట్నీ తయారు చేసుకుంటే వేడి వేడి అన్నంలోకైనా దోశ ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.